నమస్కారం. BRK Bhakthi ఛానల్కి స్వాగతం. నేను మీ స్వీయవర్మ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Shri Matangi Rajashyamala trust founder and chairman Brahmasri Nishant Sharma Avadhani గారు. నమస్కారం గురువుగారు.
మహాదేవ తల్లి,
ఎలా ఉన్నారు గురువుగారు?
బాగున్నారమ్మా?
గురువుగారు, ప్రతి ఒక్కరికి నరదిష్టి అంటే భయపడిపోతున్నారు ఇప్పుడు. నరదిష్టికి నలరాయైనా పగిలిపోతుందని ఒక సామెత కూడా ఉంది. నరదిష్టి తగలకుండా ఉండాలంటే ఏం చేయాలి గురువుగారు?
మా ఇదే విషయం చాలా ఛానల్లో కూడా నన్ను అడిగారు, చాలామందికి చెప్పా. చాలామంది ఏం చేస్తారంటే ఈ దిష్టి తాకిన వారికి, దిష్టిగా ఉండేవారికి ఏంటి అని అంటే కనుదిష్టి యంత్రం అని కొన్ని పెడతారు, కొన్ని కనుదిష్టి గణపతి యంత్రం అని ఇంకొకటి పెడతారు, ఇంకొంతమంది గుమ్మడికాయలను కడతారు, ఇంకొంతమంది ఎర్రగుడ్డలో పట్టికను వేసేసి కడతారు, ఇంకొంతమంది కలమందను కడతారు,
అవును గురువుగారు. నిమ్మకాయలు, ఎండుమిర్చి కూడా కడతారు.
నిమ్మకాయలు ఎండుమిర్చి అవి కూడా కట్టేస్తూ ఉంటారు. ఇంకా షాపులలో అట్లా గ్లాసుల్లో నీళ్లు పోసి దాంట్లో నిమ్మకాయ వేసి కూడా ఉంచుతారు
అవును గురువుగారు. నేను చూసాను చాలా షాపులల్లో.
చాలా షాప్స్లో. ఎందుకంటే దిష్టి దోషం పోతుంది పోతుంది అలా అని చెప్పేసి అని ఉంటారు. చాలామందికి తెలవని అసలైన నిజం ఏంటంటే తల్లి, అన్నిటికంటే ఎంతో అత్యంత శక్తివంతమైనది ఇది. కాకపోతే ఏంటి అంటే తంత్ర విద్యలో మాత్రమే ఉంటుంది. దీని గురించి మనకి ఏ గ్రంథాల్లో కూడా ఉండదు.
హ్మ్.
పూర్వమైన తంత్ర గ్రంథాల్లో వీటి గురించి విశ్లేషణతో సహా ఉంది. ఏమని అనంటే నరఘోష దిష్టి శత్రు సంహారనాథయుక్తంలో ఉండేటువంటి వారు నీటి ఏనుగు నాడా అని దొరుకుతుంది తల్లి.
నాడ అంటే గురువుగారు?
నీకు అసలు నీటి ఏనుగు అంటే ఐడియా ఉందారా?
లేదు గురువుగారు. ఏనుగు తెలుసు. నీటి ఏనుగు తెలీదు.
మీకు ఇంగ్లీష్లో చెప్తే అర్థమవుతుంది అనుకుంటా. దాని పేరు హిపోపోటమస్.
విన్నాను.
విన్నావా, చూసావా?
చూసాను, విన్నాను.
ఎలా ఉంటుంది అది?
కొంచెం బలంగా ఉంటుంది గురువుగారు.
మూతి ఇంత పెద్దగా ఉంటుంది, అవునా?
మూతి పెద్దగా ఉండి చాలా బలంగా ఉంటుంది.
బలంగా ఉంటుంది, పెద్ద
పెద్దగా ఉంటుంది. ఏకంగా ఇక్కడ నుంచి చాలా పెద్దగుంటుంది. నేను జూలో చూసానది. అండ్ చాలా ఛానల్స్‌లో కూడా చూపిస్తా ఉంటారు కదా! అలా కూడా చూసాను.
కదా, అవునా?
ఆ నీటి ఏనుగుని చూసాను.
అయితే ఈ నీటి ఏనుగుకి ప్రతి అమావాస్యకు దాని కాలంలో నుంచి ఒక నాడ అనేటువంటిది బయటపడుతూ ఉంటుంది.
హ్మ్.
ఆ నాడ ఎప్పుడైతే బయటపడుతుందో, బయటపడ్డాక అది వచ్చేసేసి దొంగచాటుగా తీసుకుంటారు. అది తడిదనంతో ఉన్నప్పుడు, ఎందుకనంటే అవి ముట్టుకొనియదు.
హుహు.
హిప్పోపోటమస్ అది ముట్టుకోనివ్వదు, దాని జోలికి ఎవరిని రానివ్వదు.
హ్మ్.
అది ఎక్కువ ఏం చేస్తుంది అంటే నీళ్ళల్లోకి వెళ్ళి వదిలేస్తాయి, తన కాళ్ళల్లో నుంచి అవి వదిలేస్తాయి. వదిలేసిన తర్వాతనే దాన్ని బయటికి తీయాలి మేము.
హ్మ్.
అసలు ఎన్ని అహోరాత్రులు అడవిలో ఉండేవాళ్ళు కష్టపడి అవి వదిలేసిన తర్వాత ఏదైతే తొక్కకుండా పాడు చేయకుండా ఉంటుందో దాన్ని బయటికి తీసుకొని వస్తాం. మాకు నెలకు ఒక 10 వదిలిపెడితే ఒకటో రెండో దొరుకుతాయి తల్లి మాకు.
హ్మ్.
అడవిలో గాలించి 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 తీసుకొని వస్తాం వాటిని. అడవి మొత్తం తిరిగితే 2, 3 అంతకంటే ఎక్కువ దొరకవు, అరుదుగా ఉంటాయి ఇవి అన్నట్టు.
హ్మ్.
అందుకోసమే వీటి గురించి ఎవ్వరు తెచ్చుకోవడం కూడా చాలా కష్టమనే ఒకే ఒక్క ఉద్దేశంతో మాత్రమే ఈ యొక్క నీటి ఏనుగు నాడ అనేటువంటిది అరుదుగా మనకు దొరికేది. నరఘోష, దిష్టిదోష, శత్రు సంహారాలు అందరి గుమ్మడికాయలు అవి ఇవి కట్టుకుంటారు కదా, అవన్నిటికంటే ఎంతో గొప్పదైంది, ఎంతో శ్రేష్టమైంది, ఎంతో యోగ్యత తత్వంలో ఉండేటువంటి ఏకైకనే ఈ నీటి ఏనుగు నాడ.
ఇది ఇంటికి కట్టాలా గురువుగారు?
ఇంటికే తల్లి ఎర్రటి దారంలో కట్టేసేసి ఇంట్లో ఇలా వేలాడదీయాలి. ఈ చూసావా తల్లి, ఇది కవర్ తీయమంటారా? కవర్ తీసి చూపిస్తా మీకెన్నో. ఇదివరకు కూడా నేను ఛానల్లో చెప్పడం జరిగింది, ఆడవాళ్ళు గాజు ఎలా ఉంటుందో అలానే గుండ్రంగా ఉంటుంది అని చెప్పాను.
హ్మ్.
కాకపోతే ఇది ఏంటంటే తల్లి డెలికేటెడ్, ఇగో ఇక్కడ ఇట్లా ఉంటుంది,
హ్మ్.
విన్నారా? దీన్ని మనం గట్టిగా లాగితే ఇది విరిగిపోతుంది, ఇది ఊడేటప్పుడే ఇట్లా సెట్ వచ్చేస్తుంది దానికి, విన్నారా? దీన్ని చాలా జాగ్రత్తగా చూడు, పచ్చిదనంతో పైన బూజు లెక్క వచ్చిందా తల్లి చూడు, ప్యాక్ చేసి ఉంచాం కదా,
అవును గురువుగారు.
అవునా? నీళ్ళలో తీసిన, అది నీళ్ళలో తీసిన నాచు ఉందా, అలా ఉంటుంది తల్లి.
నాచుంది. నాచు. హ్మ్.
దాన్ని తీసి పెట్టేసేసరికి కాకపోతే ఏంటంటే
ఇది రెడ్ దారం చుట్టాలా దీని చుట్టూ?
ఎర్రదారము మామూలుగా ఇట్లా కట్టేసేసి గుమ్మం దగ్గర మనం గుమ్మడికాయలు కడతామే, అక్కడ కట్టినట్టుగా వేలాడదీయాలి.
హ్మ్.
దీన్ని ఎప్పుడైతే నువ్వు వేలాడదీస్తావో అప్పుడు దీని యొక్క ప్రభావం వలన నీ ఇంటిల్లి మొత్తం సోకి ఇంటి మీద ఎటువంటి నరఘోష అనేటువంటిది పడనీయకుండా ఇల్లుని సంరక్షించేదే ఈ నీటి ఏనుగునాడా.
హ్మ్. ఇంకేం చేయాలి గురువుగారు?
అదొక్కటి ఇదొక్కటి ఆచరిస్తే సరిపోతుంది తల్లి. ఇది ఒకవేళ ఎవరికైనా కావాలనుకుంటే కింద మనం నెంబర్ వేస్తాం కదా తల్లి, ఆ నెంబర్కి ఫోన్ చేసి ఆర్డర్ పెట్టుకునే వారికి ఇంటికే కొరియర్ ద్వారా పంపిస్తాము. కొరియర్ ద్వారా పంపించేటప్పుడు ఏంటంటే ఒకవేళ దూరపు ప్రాంతం వాళ్ళైతే దూరపు ప్రాంతం వారికి ట్రావెల్ ఛార్జెస్తో సహా, అంటే మనం ఆ పోస్ట్ చేసి కొరియర్ యొక్క కాస్ట్ పడుతుంది కదా, ఆ కాస్ట్ ఇది కలిపి తీసుకుంటాము తల్లి.
ధన్యవాదాలు గురువుగారు. చక్కటి పరిహారాలు, చక్కటి పరిష్కారం కూడా చూపించారు. ప్రతి ఒక్కరూ బాధపడేది మాకు దిష్టి తగిలేస్తుంది ఇంటికి అనేసి అనుకుంటారు. ప్రతి ఒక్కరికి ఒక మంచి సలహా, సూచనలు తెలియజేసినందుకు నమస్కారం గురువుగారు.
మహాదేవ.